అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా వాళ్ళేమి ప్రభుత్వ భవనాలు కట్టలా, ఎస్పీ ఆఫీసులో, కలెక్టర్ ఆఫీసులో, జిల్లా పరిషత్ ఆఫీసులో కట్టలా, రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలను విడగొట్టారు. 13 జిల్లాలను 26 జిల్లాలుగా మార్చారు. అలా మార్చిన తర్వాత కల్పించాల్సిన కనీస సౌకర్యాలు ఏంటంటే వాళ్ళకి జిల్లా స్థాయిలో కార్యాలయాలు కడితే ప్రజలు అక్కడకు వచ్చి కాస్త సేద తీరుతారు. కానీ అటువంటివి లేవు. ఇప్పుడు ప్రస్తుతానికి అన్నీ కూడా అద్దె భవనాల్లోనే కొనసాగుతున్నాయి. కానీ వీళ్ళ ఆఫీసులు, వీళ్ళ పార్టీ ఆఫీసులు మాత్రం కట్టుకున్నారు 26 జిల్లాల్లో కూడా. అక్కడే వైసీపీ అంటే అసహ్యం పుడుతుంది. వీళ్ళ పార్టీ ఆఫీసులు కట్టడానికి ప్రభుత్వ స్థలాలను ఇచ్చుకున్నారే, అదే ప్రభుత్వ స్థలంలో ఏ ప్రభుత్వ బిల్డింగ్లు కట్టొచ్చుగా. కలెక్టరేటో, జిల్లా పరిషత్ ఆఫీసో, డిఆర్డీ ఆఫీసో, డ్వామా ఆఫీసో, జిల్లా ఈ ప్రభుత్వ ఆసుపత్రో ఏదో ఒకటి కట్టొచ్చుగా. కట్లా. ఎంత దారుణం అండి. తప్ప కాదా? ఒక్కటి కామెంట్ చేయండి, తప్ప రైటా? వీళ్ళ పార్టీ కార్యాలయాలు కట్టుకోవడం మీద ఉన్న శ్రద్ధ ప్రభుత్వ కార్యాలయాలు కట్టడం మీద లేదు. ఇప్పుడు అన్నీ రెంట్ అద్దె భవనాల్లోనే నడుస్తున్నాయి. ప్రతి జిల్లా ఆఫీస్ కూడా అద్దె భవనాల్లో నడుస్తున్నాయి. అద్దెలు చెల్లించట్లేదని వాళ్ళేమో నోటీసులు ఇవ్వడము, ఇది పెట్టడం. సరే, ఇదేమన్నా సక్రమంగా కట్టారా అంటే అది కూడా లేదు. దీనిలో కూడా అన్నీ అక్రమాలే, అన్నీ డొంక తిరుగుడు వ్యవహారాలే. ఏంటో అసలు ఆ పార్టీ గురించి మాట్లాడకూడదు, ఆ పార్టీకి నెగిటివ్గా వీడియోస్ చేయకూడదని నేను రోజు అనుకుంటా. కానీ పరిస్థితులు అలా దారితీస్తున్నాయి. ఇది ఎలా కట్టారు తెలుసా? సొంత డబ్బులతో కట్టలా. ఎవడైనా పార్టీ ఆఫీసులు సొంత డబ్బులతో కడతారు. ఎలా కట్టారు తెలుసా? రామ్కీ సంస్థ అందరికీ ఐడియా ఉందిగా. రామ్కీ తెలియకపోతే గూగుల్లో చూడండి, దీని డైరెక్టర్లు ఎవరో తెలుస్తుంది. రామ్కీ డైరెక్టరు మన వైసీపీలో ఉన్న ఒక వన్ ఆఫ్ the number 2 కీలక నాయకుడు. సో ఏం చేశారు? అధికారంలో ఉండగా రామ్కీ సంస్థ కొన్ని భూములు ఇచ్చారు, ప్రభుత్వ భూములు ఇచ్చారు. ప్రభుత్వ భూములు ఆ సంస్థకు కేటాయించారు. ఎందుకంటే రామ్కీ అనేది ఒక పెద్ద సంస్థ కాబట్టి ఆ సంస్థ మన రాష్ట్రాన్ని ఉద్ధరిస్తుందని ప్రభుత్వాలకు కొన్ని హక్కులు ఉంటాయి. ఎవరైనా పరిశ్రమలకు కానీ, ఏదైనా కంపెనీలకు కానీ, ఎవరైనా కొత్తగా పరిశ్రమ పెడతామన్నా, ఉపాధి కల్పిస్తామన్నా భూములు ఇవ్వచ్చు, కేటాయించవచ్చు తక్కువ ధరకు. అలా రామ్కీకి ప్రభుత్వ భూములు తక్కువ ధరకు ఇచ్చారు. అలా వీళ్ళకి లబ్ధి జరిగింది. రామ్కీ అనే సంస్థకి ప్రభుత్వం ద్వారా లబ్ధి జరిగింది. మరి రామ్కీ పార్టీని ఉద్ధరించాలి కదా. ప్రభుత్వము, పార్టీ కదా, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈ మొత్తాన్ని నడిపించేది ఇక్కడ ప్రభుత్వము వైసీపీనే, పార్టీ కూడా వైఎస్ఆర్సీపీనే. సో వీళ్ళు ఏం చేశారు?
ప్రభుత్వం ద్వారా రామ్కి అనే సంస్థకు భూములు కేటాయించారు, తక్కువ ధరకు భూములు ఇచ్చారు. సో అలా ఇవ్వడం వలన పోనీ రామ్కి అనే పేరు ప్లేస్లో నేనే ఉన్నాను, నేను ప్రభుత్వం దగ్గర నుంచి ఒక 1000 ఎకరాలు లబ్ధి పొందాను. ఎకరం మార్కెట్ వాల్యూ ₹1 కోటి ఉంటే నాకు 10 లక్షలకు మాత్రమే ఇచ్చారు. సో నాకు ఎకరం మీద 90 లక్షలు మిగిలింది. ఆ 90 లక్షలు ఒరే ఒరే నీకు 90 లక్షలు మిగిలింది కదా ఒక ఎకరం మీద, అలాంటిది నీకు 1000 ఎకరాలు ఇచ్చాను కదా, అంటే దాదాపుగా నీకు 900 కోట్లు లబ్ధి జరిగింది కదా. 900 కోట్లేనా? సర్లే మీరు లెక్కేసుకోండిలే, అంత టైం లేదు. సో లబ్ధి జరిగింది కదా, ఏదైతేనే మనకు లాజికల్ పాయింట్ అర్థమైతే చాలు, వాల్యూ ఎంత అయితే ఏముంది, ఉదాహరణే కదా. సో లబ్ధి జరిగింది కదా, నువ్వు మరి ఎంతో కొంత మాకు వెనక్కి ఇచ్చేయి, అది ప్రభుత్వానికి కాదు పార్టీకి ఇచ్చేయి. మా పార్టీ బిల్డింగ్లు కట్టాయి, మా పార్టీ బిల్డింగ్లు నువ్వు కట్టాయి అని ఒప్పందం చేసుకొని అలా పార్టీ ఆఫీసులు ఆ సంస్థ చేత కట్టించుకున్నారు. జేబులో డబ్బులు కాదు, పార్టీ డబ్బులు కాదు. రాష్ట్ర వ్యాప్తంగా రామ్కీ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అనే సంస్థ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బిల్డింగ్లు కడుతుందంట. ఆ విషయం ఈరోజు ఆంధ్రజ్యోతిలో రాశారు. రాసిన తర్వాత కొంచెం వైసీపీలో మనకు తెలిసిన వాళ్ళని కనుక్కున్నా. ఈ వార్త చదివిన తర్వాత వైసీపీలో మనకు తెలిసిన వాళ్ళు కొంతమందిని అడిగా, ఒక పెద్ద ఆయన, ఒక పెద్ద తలకాయ, సార్ ఏంటి ఇలా ఆంధ్రజ్యోతిలో వచ్చింది, ఎంతవరకు కరెక్ట్? కరెక్టేనయ్యా, ఇంకా దానిలో నీకు డౌట్ ఏముంది, ఇంకా ఏమైనా కావాలా అంటే మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు ఉంటారుగా కొంతమంది. సో వాళ్ళు ఇదిగోండి, తాడేపల్లి వైసీపీ ఆఫీస్ యజమాని రామ్కీ సంస్థ అని పేర్కొంటున్న మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ నివేదిక. అంటే వైసీపీ ఆఫీసులు రామ్కీ కట్టి రామ్కీ పేరుతోనే ఉన్నాయి. వాళ్ళు ఎందుకు కడతారు? వాళ్ళకి ప్రభుత్వం లబ్ధి చేకూర్చింది కాబట్టి. సో ప్రభుత్వం ద్వారా నేను 900 కోట్లు లబ్ధి పొందుతున్నప్పుడు ఒక 500 కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళకి ఆఫీసులు కడితే తప్పేముంది, నాకు 400 కోట్లు మిగులుతుందిగా. అదే జరిగింది. సేమ్ మిస్టేక్స్ మీకు 2004 నుంచి 2009 వరకు రాజశేఖర రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి క్విడ్ ప్రోకో చేశారు కాబట్టే. క్విడ్ ప్రోకో అంటే నీకు ఇది నాకది, నీకు భూములు నాకు భవనాలు, నేను నీకు భూములు ఇస్తా 900 కోట్లు విలువైనవి, నువ్వు నాకు భవనాలు కట్టే 500 కోట్లు విలువైనవి. క్విడ్ ప్రోకో కాల్డ్ ఇదే, దీన్నే క్విడ్ ప్రోకో అంటారు. ఇటువంటియే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగాయి కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు జైలుకి వెళ్ళారు. అవి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, అదో పెద్ద చరిత్ర అవుద్ది. ఇప్పుడు కూడా అదే జరిగింది. షిరిడి సాయికి ఇచ్చిన భూముల్లో అదే జరిగింది, రామ్కీకి ఇచ్చిన భూముల్లో అదే జరిగింది, గ్రీన్ వాళ్ళకి గ్రీన్ కోకి ఇచ్చిన భూముల్లో అదే జరిగింది, ఇండోసాల్కి ఇచ్చిన భూముల్లో అదే జరిగింది. చాలా కంపెనీలకు గత ప్రభుత్వం ఇచ్చిన భూముల్లో ఇటువంటి క్విడ్ ప్రోకోలే జరిగాయి. ఆ క్విడ్ ప్రోకోలు ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తాయి. క్విడ్ ప్రోకోలో ప్రపంచంలో అత్యంత ఆరితేరిన వ్యక్తులు అందరూ ఒకచోట చేరితే అలాగే ఉంటుంది. Thank you.